క్రమబద్ధీకరించాలి అని. వన్స్ అది ఇచ్చిన తర్వాత మనకి ఆర్టీఓస్ అనేది ఎంక్వైరీ చేసి నోటీసులు ఇచ్చి సాదా బైనామాలు డిస్పోజ్ చేయడం జరుగుతుంది. అది కూడా ఆర్టీఓ నోటీస్ ఇచ్చిన తొంభై రోజుల్లోగా ఆ పిటిషన్ మీద అనేది డెసిషన్ అనేది తీసుకుంటారు. అదేవిధంగా ఆర్టీఓకి మ్యుటేషన్ చేసే పవర్స్ సెక్షన్ ఎయిట్ కింద కూడా అసైన్మెంట్ పట్టాస్ కానీ, కోర్టు డిక్రీ రెగ్యులరైజేషన్, లోకాయుక్త, అదే విధంగా మనకి ఓఆర్సీ ఇష్యూ చేయడం, ఇవన్నీ కూడా సెక్షన్ ఎయిట్ కింద ఇవ్వడం జరిగింది. సో ఈ సెక్షన్ సిక్స్ ఎయిట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఈ మూడు రకాల భూములు కూడా తహసీల్దార్ దగ్గర రికార్డ్స్ ఉంటాయి. అదే విధంగా ఇప్పుడు పహానీలు అవి చూసుకుంటే మీకు ప్రీవియస్ గా ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీస్ కానీ సెవెంటీస్ ఎయిటీస్ ఎప్పుడు పహానీలు కావాలన్నా కూడా మీరు మండల ఆఫీస్కి వెళ్తే సర్టిఫైడ్ కాపీస్ వస్తాయి. బట్ ఇప్పుడు ఆన్లైన్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఏమంటే ప్రెజెంట్ ఎవరున్నారో తెలుస్తుంది, కానీ మీకు లాస్ట్ ఇయర్ ఎవరు పట్టాదారుగా ఉన్నారు, ఆ ముందు ఇయర్ ఎవరున్నారు, ఎలా భూమి వచ్చింది అంటే ఆన్లైన్ లో ఇప్పుడు ఆ ప్రొవిజన్ లేదు. సో అందుకు ఇప్పుడు ఈ చట్టం ప్రకారం ఏమంటే ప్రతి సంవత్సరము డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి ఆ ఆన్లైన్ లో ఏవైతే రికార్డులు ఉన్నాయో అవి ప్రింట్అవుట్ తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఇయర్ అంటే జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఏవైతే మ్యుటేషన్స్ మార్పులు జరిగాయో ఆ రికార్డ్ అంతా కూడా ఆ విలేజ్ వైజ్ కూడా ప్రింట్అవుట్ తీసి తహసీల్ ఆఫీస్ లో ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్స్ కి సంబంధించిన రిజిస్టర్ కూడా తహసీల్ ఆఫీస్ లో ఉంటుంది. సో that future లో ఆఫ్టర్ టెన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఎవరి పేర్లు ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఆ భూమిలో ఏ ఏ ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఎవరికి మ్యూటేషన్స్ అయ్యాయి, ఇలాంటి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా తహసీల్ ఆఫీస్ లో ఉండే విధంగా ఈ రిజిస్టర్ల వ్యవస్థను కూడా మనకి ఈ కొత్త యాక్ట్ లోన పొందుపరచడం జరిగింది. సో ఇవన్నీ కూడా అంటే మనకి ఈ కొత్త చట్టం ప్రకారంగా ఏదైతే చాలా అంటే వివిధ రాష్ట్రాల్లో ఉన్నవి కూడా స్టడీ చేసి ఏవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో రైతులకి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ ప్రొవిజన్స్ అంతా పొందుపరచడం జరిగింది. సో దీనికి రూల్స్ కూడా మనకి ఇప్పుడు రిలీజ్ అయ్యాయి. అంటే ప్రీవియస్ గా మనకి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చిన చట్టానికి ఇప్పటి వరకు రూల్స్ రాలేదు. బట్ మనకి ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో చట్టం వస్తే విత్ ఇన్ ఫోర్ మంత్స్ లో అంటే ఏప్రిల్లోనే రూల్స్ అనేవి కూడా మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా మనకి రాబోయే రెండు నెలల్లో కూడా ఈ రైతు సదస్సుల ద్వారా కూడా విలేజ్ల్లో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో భూమికి సంబంధించినవి వాటి మీద కూడా అప్లికేషన్స్ తీసుకొని వాటిని కూడా డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఎవరైనా రైతులు ఓన్ గా రాసుకొని వచ్చినా కూడా మనకి మ్యుటేషన్ చేసే అవకాశం ఈ కొత్త చట్టంలో ఇవ్వడం జరిగింది. అంటే మనకి పాతకాలంలో దస్తావేజుల్లో లింక్ డాక్యుమెంట్ డీటెయిల్స్ కానీ ఇంకా వేరే డీటెయిల్స్ కూడా, ఏ డీటెయిల్స్ కావాలంటే అది రాసుకొని ఆ దస్తావేజ్ని రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు కూడా ఆటోమేటిక్ గా మనకి ఏదైతే టెంప్లెట్ ఉందో అది కాకుండా ఓన్ గా దస్తావేజ్ రాసుకోవడానికి కూడా ఈ కొత్త చట్టంలో అవకాశం అనేది కల్పించడం జరిగింది. అదే విధంగా మనకి సెక్షన్ సెవెన్ సెక్షన్ సెవెన్ లో కూడా మనకి తహసీల్దార్ కి మ్యుటేషన్ పవర్స్ ఉంటాయి. సో దాంట్లో టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్, ఒకటి will deed, second succession, అంటే వీలునామా గాని వారసత్వము. ఈ రెండింటికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కూడా తహసీల్దార్ కి మ్యుటేషన్ పవర్స్ ఇచ్చారు. తహసీల్దార్ దీంట్లో మ్యుటేషన్ లో ఏమంటే ఇప్పటి వరకు పాత చట్టంలో ఆ సక్సెషన్ కూడా ఏమంటే డైరెక్ట్ గా స్లాట్ బుక్ చేసుకుంటే, సో ఆ రోజున మీరు స్లాట్ బుక్ చేసుకుని తహసీల్ ఆఫీస్ కి వెళ్తే డైరెక్ట్ గా సక్సెషన్ చేసేవాళ్ళు. బట్ దీని వల్ల చాలా ఇష్యూస్ అనేది చాలా మంది లీగల్ హెయిర్స్ సివిల్ కోర్ట్స్ కి అది అప్రోచ్ అవుతున్నారు. అంటే ఒక ఫార్మర్ కి ఒక ఐదుగురు లీగల్ హెయిర్స్, అంటే ఒక ముగ్గురు. సో వాళ్ళు ఎప్పుడో వన్ ఇయర్ సిక్స్ మంత్స్ తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉన్న భూమి వేరే బ్రదర్స్ కి కానీ సిస్టర్స్ కి అయ్యింది, వీళ్ళకి భూమి కాలేదు అంటే మనకి దానికి సొల్యూషన్ కూడా ఉండేది కాదు, సివిల్ కోర్టుకి అప్రోచ్ అయ్యేవాళ్ళు. సో ఇలాగ జరగకుండా మనకి కొత్త చట్టంలో ఏం ప్రొవిజన్ ఇచ్చారు అంటే ఏదైనా సక్సెషన్ చేసుకోవాలి అనుకుంటే సక్సెషన్ కి అప్లై చేసుకుంటే తహసీల్దార్ అనేవాళ్ళు కంపల్సరిగా ఎంక్వైరీ అనేది చెయ్యాలి. ఒక థర్టీ డేస్ టైం ఉంటది. విత్ ఇన్ థర్టీ డేస్ లోనే తహసీల్దార్ కంపల్సరిగా ఆ గ్రామంలో ఎంక్వైరీ చేసిన తర్వాత ఎవరైతే వారసత్వ పట్టాకి అప్లై చేశారో వాళ్ళే లీగల్ హెయిర్స్ ఉన్నారు, వాళ్ళు ఎలిజిబుల్ అనుకుంటేనే సక్సెషన్ అనేది తహసీల్దార్ చేయడం ఉంటుంది. సో లేదు అనుకుంటే తహసీల్దార్ రిజెక్ట్ చేస్తారు. సో ఎంక్వైరీ అనేది కొత్త చట్టంలో కంపల్సరీ అనేది చేయడం జరిగింది. సో ఈ రెండు section section five and section seven కింద జరిగే తహసీల్దార్ చేసే మ్యుటేషన్స్ లో కూడా ఎవరైనా తప్పు జరిగింది, మాకు కావాలి మాకు రావాల్సిన భూమి వేరే వాళ్ళ పేరు మీద అయింది, లేదు మా భూమి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఇలాంటి ఇష్యూస్ ఉంటే ఇప్పటి వరకు మనకి ఆ సివిల్ కోర్టుకి వెళ్ళడమే ఉండేది. బట్ అలా కాకుండా ఇప్పుడు ప్రీవియస్ గా మనకి అంటే స్టాట్యూటరీగా మనకి మ్యాండేటెడ్ గా దీంట్లో ఈ సెక్షన్ లోన ఈ ఇష్యూస్ అనేది పొందుపరచడం జరిగింది. సో అదే విధంగా మనకి తహసీల్దార్ లెవెల్లో కూడా మ్యుటేషన్స్, అంటే తహసీల్దార్ లెవెల్లో చేసే మ్యుటేషన్స్ రెండు సెక్షన్స్ లో పొందు అంటే దీంట్లో పొందుపరిచారు. ఒకటి సెక్షన్ ఫైవ్, ఇంకోటి సెక్షన్ సెవెన్. సెక్షన్ ఫైవ్ కింద ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ లో తహసీల్దార్ మ్యుటేషన్స్ చేస్తారు. అంటే మనకి సో దీంట్లో మనకి పాత చట్టానికి దీనికి డిఫరెన్సెస్ ఏమున్నాయి అంటే, పాత చట్టం ప్రకారంగానే మనకి ఆన్లైన్ లో ఇప్పుడు ఎలా అయితే స్లాట్ బుక్ చేసుకుని తహసీల్ ఆఫీస్కి వెళ్తే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో, ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ కి ఇప్పుడు అదే ఆ, పద్ధతి ఫాలో అవుతారు. బట్ డిఫరెన్స్ ఏమంటే, ఎప్పుడు వరకు మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చూసుకుంటే మనకి పాత చట్టంలో ధరణిలో ఏమంటే ఆల్రెడీ ప్రీఫిల్డ్ గా ఒక డాక్యుమెంట్. సో సెక్షన్ ఫోర్ లో మనకి ప్రీవియస్ గా పాత చట్టంలో ఏమంటే ఏమైనా ఇష్యూస్ అంటే ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ లో మనకి పహానీస్, ఆన్లైన్ రికార్డ్స్, ఆన్లైన్ లోనే మనకి రిజిస్ట్రేషన్స్ అంతా జరుగుతూ ఉన్నాయి. సో ఆన్లైన్ లో ఏదైతే మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ ఏదైతే ఉందో దాంట్లో ఏమైనా రైతులకి సమస్యలు ఉంటే, అంటే మనకి ఎక్స్టెంట్ తక్కువగా ఉండొచ్చు, లేదు కొంత ఉన్న ఎక్స్టెంట్ మొత్తం ఎక్స్టెంట్ కూడా రికార్డు కాలేదు, అదర్వైజ్ మనకి ఉన్న ఎక్స్టెంట్ పిఓబి లో చూపించారు, అంటే ప్రొహిబిషన్ లో ఉంది, రిజిస్ట్రేషన్ జరగట్లేదు, ఇలాగా స- రైతులకి చాలా సమస్యలు ఉన్నాయి. సో వీటిని సబ్సెక్షన్ ఫోర్ అండ్ ఫైవ్ కింద పొందుపరచడం జరిగింది. సో దీనిలో భాగంగానే మనకి రాబోయే రెండు నెలల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సులు పెట్టుకోవడం జరుగుతుంది. సో మనకి మే మొదటి వారం నుంచి ప్రతి జిల్లాలో ఒక మండలంలో మనకి పైలట్ బేసిస్ మీద ఈ రైతు సదస్సులు అనేది జరుపుతాము. తర్వాత మనకి అన్ని మండలాల్లో కూడా ఈ అన్ని గ్రామాల్లో రైతు సదస్సులు అనే క- కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో వచ్చిన అప్లికేషన్స్ కూడా మనం టైం బౌండ్ మేనర్ లో డిస్పోజ్ చేసే విధంగా రూల్స్ లో పొందుపరిచారు. అంటే మనకి అవసరమైతే నోటీసెస్ ఇచ్చి మనకి హీరింగ్ కండక్ట్ చేసి విత్ ఇన్ సిక్స్టీ డేస్ లో డిస్పోజ్ చేసే విధంగా ఈ చట్టంలో ప్రొవిజన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి వన్స్ రైతు సదస్సులు ఇవి స్టార్ట్ అయిన తర్వాత మనం అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు కూడా మనకి భూభారతి పోర్టల్లో కూడా అప్లై చేసే విధంగా ప్రొవిజన్స్ ఇచ్చారు. సో మనకి రైతులకి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మనకి ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. లేదు మీ గ్రామంలో ఎప్పుడైతే రెవెన్యూ సిబ్బంది వచ్చి రైతు సదస్సులు ఏర్పాటు చేస్తారో అప్పుడైనా మీరు అప్లికేషన్స్ ఇస్తే అవన్నీ కూడా మనకి అరవై రోజుల్లో డిస్పోజ్ చేసే విధంగా మనకి చట్టంలో రూల్స్ లోని కూడా మనకి పొందుపరచడం జరిగింది. సో ఇది.
ఈరోజు దోన్ల వాగు అనేది ఉంది. తమరు కూడా ఇట్లా భీమ్గల్ వెళ్ళినప్పుడు చూశారు. ప్రతి సంవత్సరం అది బ్రిడ్జ్ పోతుంది. ఆ దోన్ల వాగు బ్రిడ్జ్ను ఎమ్మెల్యే గారు ప్రభుత్వంలో పెట్టారు. మరి అది డబ్బులు ఎప్పుడు వస్తాయనేటువంటి విషయం, ఒకవేళ వర్షాకాలం కన్నా ముందు ఆ దోన్ల వాగు గిట్ట పూర్తి కాకపోతే కూడా ఈ ప్రాంతంలో చాలా మందికి కష్టమవుతుంది. చాలా మంది రైతాంగం ఉన్నారు, చాలా మంది మహిళా సోదరి మనులు ఉన్నారు. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళడానికి అదొకటే మాకు రోడ్డు ఉంది కాబట్టి దయచేసి ఇటు భీమ్గల్కి వెళ్ళే రోడ్డు పూర్తిగా బంద్ అవుతుంది. దాన్ని ఒకటి దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ వేరే విషయాలు పోకుండా ఈ రోజు జిల్లా కలెక్టర్ గా ఈ జిల్లాలో మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ, ఈ జిల్లాలో ప్రజలతో చేస్తున్నటువంటి సత్సంబంధాలతోటి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా రైతుల పక్షాన మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా ముందుండి చేస్తున్నందుకు ఈ జిల్లా ముఖ్యంగా సిరికొండ మండల రైతాంగం తరఫున, మహిళా సోదరిమణుల తరఫున, మా తరఫున హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ సదస్సు కూడా మీరు ఉదయం నుండి ఎంత బిజీగా ఉన్నా ఈ మారుమూల ప్రాంతానికి వచ్చి ఈ రోజు సిరికొండ రైతాంగ సమస్యల పట్ల పూర్తి అవగాహనతో జేసీ గారు మాకు తెలియజేశారు. కాబట్టి గ్రామ సభల్లో కూడా తప్పకుండా మేమంతా పాల్గొని ఈ కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి భూభారతి చట్టాన్ని అమలు చేస్తూ మన కష్టాలను దూరం చేసుకుందామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
కొత్తగా వచ్చిన నూతన ఆర్ఓఆర్ చట్టం భూభారతి అవగాహన కార్యక్రమానికి ఈ సిరికొండ మండలంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రెసిడెంట్ తెలంగాణ ఉర్దూ అకాడమీ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్, ఎంపీడీఓ మరియు ఇక్కడికి విచ్చేసిన ఏఎంసీ డైరెక్టర్స్, ప్యాక్స్ చైర్పర్సన్స్, రైతులు, మహిళలు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో మీకు ఏసీ రెవెన్యూ గారు బ్రీఫ్ గా మొత్తం యాక్ట్ గురించి చెప్పే ఉంటారు. సో మనకి ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టము ప్రీవియస్ గా ఉన్న ధరణి చట్టం ఏదైతే ఉందో దాంట్లో రైతులు ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతోని ఆ ఇష్యూస్ ఏవైతే మనకి రైతులు ఫేస్ చేస్తున్నారో వాటిని రిజాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మనకి ఈ చట్టం అనేది జనవరి ఈ రెండు వేల ఇరవై ఐదులో గజెట్ రూపంలో వచ్చింది. తరువాత మనకి మొన్న ఏప్రిల్ ఫోర్టీన్త్ న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ లో రూల్స్ ని కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఈ చట్టము, ఈ రూల్స్ లో మనకి ప్రీవియస్ గా ఏవైతే కొన్ని ఇష్యూస్ రైతాంగం ఫేస్ చేస్తున్నారో వాటిని ఈ చట్టం ద్వారా రిజాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మనకి ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఒక నాలుగు మండలాల్లో పైలట్ బేసిస్ మీద ప్రతి గ్రామంలో కూడా మనకి రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. సో అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా ఏమైనా మనకి మోడిఫికేషన్ చేయాలన్నా కూడా రూల్స్ లో కొన్ని ప్రొవిజన్స్ అనేది కూడా మాడిఫై చేయడం అనేది జరుగుతుంది. సో ఈ కొత్త చట్టంలో ముఖ్యంగా కొన్ని ఇష్యూస్, అంటే పాత చట్టానికి దీనికి ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయి, రైతాంగానికి ఏ విధంగా మేలు చేస్తుంది అనేది కొంత ఈ అవగాహన సదస్సులో చెప్పడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి ఈ చట్టంలో సెక్షన్ ఫోర్ అనేది
నల్లమట్టికి పర్మిషన్ ఇవ్వవలసిందిగా, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు మీరు ఎట్లాగో ఆదేశం ఇచ్చారు కాబట్టి ఇందిరమ్మ ఇళ్లతో పాటు చాలా మంది కష్టపడి పనిచేసేవారు. ఈ ప్రాంతంలో ప్రతి గ్రామం నుండి యాభై నుండి వంద మంది గల్ఫ్ లో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళు కష్టపడ్డటువంటి డబ్బును ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని కొన్ని ఇండ్లు కట్టుకునే పరిస్థితి ఉంది. దానికి భరతి చేయడానికి కూడా మేము ఎక్కడన్నా మా మా పొలాల్లో ఉన్నటువంటిది, మా చేళ్లలో ఉన్నటువంటి మొరంని కానీ మట్టిని కానీ కొట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు జరుగుతా ఉన్నాయి. దయచేసి జిల్లా యంత్రాంగం ఉన్నతాధికారిగా మీరు అది కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశం ఇచ్చి, ముఖ్యంగా ఇటు మహిళా సంఘాలకు కొనుగోలు కేంద్రాలు, అటు సొసైటీలకు కొనుగోలు కేంద్రాలు ఇచ్చి తొంభై తొంభై శాతం ఇక్కడ నుంచి ప్యాడీ మొత్తం వెళ్ళిపోయింది. దయచేసి దానికి అనుగుణంగా ఒక నెల ముందు మేము పంటలు వేస్తాం కాబట్టి సీడ్ విషయం, సీడ్ మంచి సీడ్ మాకు అందించి, అదే విధంగా ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది రైతులు నాతోటి పచ్చి రొట్టె కార్యక్రమం ఏదైతే ఉందో ఆ పచ్చి రొట్టె కార్యక్రమం మీ మీ దృష్టిలో పెడతాను. నిజామాబాద్ జిల్లాలో పదకొండు మండలాలు ఉన్నాయి సార్. ఎక్కడైతే ఎట్లయితే వర్ని మనకు మొసరా ఈ ప్రాంతమే బోధన్ ఏడుపల్లి ఎట్లా ఉందో సిరికొండ దర్పల్లి కూడా అదే విధంగా ఒక నెల ముందు పంటలు వేస్తారు కాబట్టి పచ్చరొట్టె విషయం కూడా ఆ పచ్చరొట్టె విత్తనాలను రైతాంగానికి మాకు ఒక నెల ముందు సప్లై చేస్తే దాన్ని కూడా మా రైతులు ఉపయోగించుకుంటారనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, ఈ గ్రామంలో ఒక రెండు మూడు సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మీరు వస్తూ చూశారు బైపాస్ రోడ్డు, అది జానారెడ్డి గారు పంచాయత్ రాజ్ మంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అది కిలోమీటర్ మేర రోడ్డు తీసుకున్నాం మేము. అది ఏ విధంగా ఉందో దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా రిపేర్ కొరకు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అంత పగిలిపోయింది సీసీ రోడ్ అదంతా, దాన్ని తీసేయాలని. ఈ బైపాస్ రోడ్డుకు ఒక యాభై లక్షలు మంజూరై ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి అటు హుస్సేన్ నగర్ క్రాసింగ్ వరకు మీ రిపోర్ట్ ఉంటే మాకు పూర్తి న్యాయం జరుగుతుందనేటువంటి విశ్వాసం. ఏదైతే మాకు ఇరవై ఇరవై ఒకటి ప్యాకేజ్ చేవెళ్ళ ప్రాణహిత ఉందో అవి కాలువలు తవ్వి కొన్ని ప్రాంతాల్లో పైపులేసి సొరంగ మార్గం ద్వారా నీటిని తీసుకొచ్చి మా ప్రాంతానికి లక్ష ఎనభై ఆరు వేల ఎకరాలకు ఈ రూరల్ నియోజకవర్గానికి ఆ నీళ్లు వస్తాయి. ఈ విషయం మీకు తెలుసు. మేము ఈ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా మొన్న వచ్చినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. ఆ కాలువలు మాకు వస్తే ఈ ప్రాంతం అంతా నాకు తెలిసినంత మట్టుకు సార్, మీ రెవెన్యూ రికార్డ్స్ లో ఏముందో తెలియదు కానీ సిరికొండ మండలం, దర్పల్లి మండలం ఈ రెండు మండలాల్లో దాదాపు యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుందనేటువంటి మాట ఇది వాస్తవం అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
వాడిగా అనేక సమస్యలతో కూడుకున్నటువంటి ఈ ప్రాంతంలో మేమంతా జిల్లా కలెక్టర్ గారు మేమంతా కేవలం వ్యవసాయం భూగర్భ జలాల మీదనే ఆధారపడి ఉన్నాం. ఈ భూగర్భ జలాల ద్వారానే కరెంటు మోటార్ల ద్వారా వ్యవసాయం చేసుకుంటాం. అదేవిధంగా మాకే చెరువులు, పెద్ద పెద్ద చెరువులు లేవు, కాలువలు లేవు నీటి వసతి కొరకు. భగవంతుడు ఇచ్చినటువంటి ఆ వాగులు తెలుసుకొని ఏమైనా మనకు తెలియకపోయినటువంటి విషయాలను అధికారుల ద్వారా మనం దాన్ని పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని, అదేవిధంగా మా తహసీల్దార్ గారు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి అనేక సమస్యలను పరిష్కారం చేస్తా ఉన్నాడు. అది పరిష్కారం చేయడంలో చాలా మాకు ఆనందంగా ఉంది. కానీ కొన్ని కొన్ని జటిలమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలను జాయింట్ కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టితో ఈ భూభారతి ద్వారా ఏదైతే జరుగుతున్నటువంటి కార్యక్రమం ఉందో దయచేసి రేపు గ్రామ స్థాయి మహాసభలు జరిగేటటువంటి కార్యక్రమంలో మొట్టమొదట ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, ఇప్పుడు మనకు విఆర్ఓలు లేరు, అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు ఎండిఓ గారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. పంచాయత్ సెక్రటరీలకు పూర్తి బాధ్యత ఇచ్చి ప్రతి వారికి తెలియజేసే విధంగా గ్రామ సభలు నిర్వహించవలసిందిగా ఒక సూచనగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. దాని ద్వారా ఏమవుతుంది, ఇప్పుడు వస్తూ వస్తూ అనేక మంది ఫోన్లలో మాట్లాడితే అంటా అంటా ఉన్నారు ఈ సదస్సుకు మమ్మల్ని ఆహ్వానించలేదు అనేటువంటి మాట. కానీ ఆహ్వానం ఇది ప్రభుత్వ పరంగా జరిగేటటువంటి నిరంతర ప్రక్రియలో భాగంగానే ఈ రోజు జరుగుతున్నటువంటి జిల్లా వ్యాప్తంగా మొన్న మనం సిరికొండలో సదస్సు ఉండే, కానీ ఏం చేస్తాం, ఆ రోజు మన రైతు మహోత్సవం కార్యక్రమం అదృష్టం కొద్దీ ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండే మహోత్సవ కార్యక్రమం జరిగాయి. ఒకటి ముఖ్యమంత్రి గారి స్వయాన సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ లో జరిగినటువంటి కార్యక్రమం. దానివల్ల ప్రయోజనం ఏముందంటే రైతు ఈ పంటను ఏ విధంగా రేపు పండించాలా, భూసారాన్ని ఏ విధంగా కాపాడాలా, భూసారం ద్వారా మనం పండించేటటువంటి పంట ఏదైతే ఉందో అది మార్కెట్కు ఏ విధంగా తీసుకెళ్లాలా, దానికి ఎంఎస్పి రేటు ఏ విధంగా ఇప్పియాలా అనేటటువంటి ఉద్దేశంతో మన జిల్లాలో కూడా నిజామాబాద్ జిల్లాలో ఈ రైతు మహోత్సవాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారితో పాటు ఈ జిల్లా కలెక్టర్ గారు ఆయనకున్నటువంటి ఆలోచన, ఈ ప్రాంతంలో జరగవలసినటువంటి రైతుల అభివృద్ధి పట్ల శ్రద్ధ ఉన్నటువంటి వ్యక్తిగా ఈ రోజు నాకు తెలిసినంత మట్టుకు అన్నింటి ఈ జిల్లాలో ఉన్నటువంటి భూభారతి కార్యక్రమాల్లో స్వయాన కలెక్టర్ గారే వెళ్ళి అక్కడ ఉండి ఆ కార్యక్రమాన్ని, ఈ భూభారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కర జిల్లా కలెక్టర్ గారు అది కాదు, ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రతినిధుల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు నడిపేటటువంటి యంత్రాంగం, ఆ యంత్రాంగం ఏది అమలు చేస్తే ప్రజలకు అది ఏ విధంగా ప్రయోజనం జరుగుతుందో తెలుసుకునేటటువంటి విషయం. ఆ విషయాన్ని ఈరోజు చాలా వేగంగా నడుస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి సంస్థలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ కానీ ఈ అంశాలను ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణం ఇది. అందుకొరకే సిరికొండ మండలంలో ఈ ప్రాంతం జేసీ గారు మీరు వచ్చిన తర్వాత నేను అనుకుంటాను ఒక సంవత్సరం నుండి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతాన్ని మీరు విజిట్ చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు కూలీలు కానీ, నా మహిళా సోదరిమణులు కానీ అనేక అంశాల మీద అవగాహన ఉండి అన్నిటినీ తీర్చిదిద్దుతూ ముందుకు నడుస్తున్నటువంటి ఈ ప్రాంతం. కానీ ముఖ్యంగా ఈ భూభారతి అవగాహన సదస్సు ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ సమస్యలతో పాటు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలో ఇక్కడ నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, సొసైటీ చైర్మన్లు కానీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కానీ, స్వయాన రైతులు కానీ, అదేవిధంగా పత్రికా విలేకరులు కానీ, సీనియర్ పత్రికా విలేకరులు కూడా ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ ప్రాంతంలో భూ పోరాటం జరిగినటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ ప్రాంతంలో భూముల కొరకు చాలా మంది పోరాడి కోర్టుల చుట్టూ జైళ్లలో పోయినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రాంతంలో ఉంది. కానీ ఈరోజు పూర్తి అవగాహనతో రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అలాంటి కార్యక్రమాలు జరగకుండా నిజమైనటువంటి వాస్తవాలను భూభారతి ద్వారా తెలుసుకొని దాన్ని మనం ఏ విధంగా పరిష్కారం చేసుకుందాం అనేటువంటి కార్యక్రమంలో భాగమే ఈ రోజు సిరికొండలో జరుగుతున్నటువంటి భూభారతి సదస్సు ఏదైతే ఉందో ఈ సదస్సులో మీరందరూ ఆహ్వానితులు. ముఖ్యంగా తెలుసు, ప్రజాపాలన ప్రభుత్వం యొక్క ఉద్దేశం భూభారతి కొత్త చట్టం తీసుకొచ్చి మన అందరికీ అవగాహన కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో పాటు మన నిజామాబాద్ జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో స్వయాన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించినటువంటి రెవెన్యూ సిబ్బంది, ఎండిఓ గారు, వారి సిబ్బంది, దానితో పాటు ప్రజాప్రతినిధులు వీలైనంత మేరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, రైతులను, ముఖ్యంగా మహిళా సోదరిమణులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మొట్టమొదట మండల కేంద్రంలో అవగాహన సదస్సులను ఏర్పాటు చేసి ఆ అవగాహన ద్వారా రేపు ప్రతి గ్రామంలో ఈ భూభారతి చట్టం ఏ విధంగా అమలు చేయాలా, దాని ద్వారా మనం ఏ విధంగా లబ్ధి పొందాలా, నిన్నటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి కార్యక్రమాల్లో మనకు ఏ విధంగా నష్టం కష్టం జరిగిందో అవి దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ పరంగా ఇప్పటి వరకు అడిషనల్ కలెక్టర్ గారు ఒక అరగంట నలభై నిమిషాలు మనకు పూర్తి అవగాహన కల్పించినటువంటి కిరణ్ జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ఈ ప్రాంత వాస్తవ్యుడిగా, ఈ ప్రాంతంలో ఒక రైతుగా మీకు మా అందరి తరపు నుంచి రెవెన్యూ యంత్రాంగానికి హృదయపూర్వకంగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అది కాదు, ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రతినిధుల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు నడిపేటటువంటి యంత్రాంగం, ఆ యంత్రాంగం ఏది అమలు చేస్తే ప్రజలకు అది ఏ విధంగా ప్రయోజనం జరుగుతుందో తెలుసుకునేటటువంటి విషయం. ఆ విషయాన్ని ఈరోజు చాలా వేగంగా నడుస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి సంస్థలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ కానీ ఈ అంశాలను ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణం ఇది. అందుకొరకే సిరికొండ మండలంలో ఈ ప్రాంతం జేసీ గారు మీరు వచ్చిన తర్వాత నేను అనుకుంటాను ఒక సంవత్సరం నుండి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతాన్ని మీరు విజిట్ చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు కూలీలు కానీ, నా మహిళా సోదరిమణులు కానీ అనేక అంశాల మీద అవగాహన ఉండి అన్నిటినీ తీర్చిదిద్దుతూ ముందుకు నడుస్తున్నటువంటి ఈ ప్రాంతం. కానీ ముఖ్యంగా ఈ భూభారతి అవగాహన సదస్సు ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ సమస్యలతో పాటు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలో ఇక్కడ నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, సొసైటీ చైర్మన్లు కానీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కానీ, స్వయాన రైతులు కానీ, అదేవిధంగా పత్రికా విలేకరులు కానీ, సీనియర్ పత్రికా విలేకరులు కూడా ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ ప్రాంతంలో భూ పోరాటం జరిగినటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ ప్రాంతంలో భూముల కొరకు చాలా మంది పోరాడి కోర్టుల చుట్టూ జైళ్లలో పోయినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రాంతంలో ఉంది. కానీ ఈరోజు పూర్తి అవగాహనతో రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అలాంటి కార్యక్రమాలు జరగకుండా నిజమైనటువంటి వాస్తవాలను భూభారతి ద్వారా తెలుసుకొని దాన్ని మనం ఏ విధంగా పరిష్కారం చేసుకుందాం అనేటువంటి కార్యక్రమంలో భాగమే ఈ రోజు సిరికొండలో జరుగుతున్నటువంటి భూభారతి సదస్సు ఏదైతే ఉందో, ఈ సదస్సులో మీరందరూ ఆహ్వానితులు. ముఖ్యంగా తెలుసు.
మనం కొన్ని మాడ్యూల్స్ తోటి స్టార్ట్ చేసి ఆ తర్వాత తర్వాత మాడ్యూల్స్ పెంచుకుంటా ఆ ప్రాబ్లమ్స్ బట్టి దాన్ని పెంచుకుంటూ వెళ్ళాం. ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆర్ఓఆర్ చట్టాలు, అంతకుముందున్న చట్టాలని ఇప్పుడు ధరణిని అన్నింటినీ కూడా విశ్లేషించి అంతకుముందు వేరే వివిధ రాష్ట్రాల్లో ఉన్న చట్టాలను కూడా ఒకసారి పరిశీలించి అప్పుడు రైతులకు ఉపయోగపడే విధంగా ఒక సమగ్రమైన చట్టాన్ని తీసుకుని వచ్చింది. అదే భూభారతి చట్టం. ఈ భూభారతి ఇరవై ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టం అనేది చాలా చారిత్రకంగా ప్రభుత్వం మంచిగా ఆలోచించి తీసుకొచ్చిన చట్టం. ఇందులో అంతకుముందులో ఉన్న ధరణిలోని చాలా లోపాలను కూడా సరిచేసి చేయడం జరిగింది. అందుకని ఉన్న రికార్డులో ఉన్నటువంటి హక్కులు ఆ విధంగా నమోదైన వాటి వాటిని బట్టి మనకి హక్కులు వస్తాయి అన్నమాట. కాబట్టి ఆర్ఓఆర్ అనేది మనకి చాలా ముఖ్యమైనది. రైతులు ఏ విధంగా ఉన్నారు, అందులో మనకి పట్టదారుగా నమోదైంది అనుకోండి, మనకి పట్టేదారు పాస్ పుస్తకాలు వస్తాయి. ఆ విధంగా మనం పట్టేదారుగా నమోదైతే కనుక మనం పట్టేదారుగా చెప్పుకుంటాం. అదేవిధంగా మనం ప్రతిదానికి ఈ రిజిస్ట్రేషన్, కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భాగ పంపకాల ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి హక్కుల రికార్డు మార్పులు చేసి పట్టేదారు పాస్ పుస్తకం తయారు చేస్తారు. అంటే సేమ్ ధరణిలో లాగానే స్లాట్ బుక్ చేసుకుంటాం. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత కావాల్సిన రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీ కడతాం. కట్టిన దాని ప్రకారం మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఎప్పుడైతే మనకి రిజిస్ట్రేషన్ అయిందనుకోండి, ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం ఎమ్మటే మనకి అమలవుతుంది. ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగిందో, రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు ఎమ్మటే మ్యుటేషన్ అమలైంది. మీరు కూడా అంతకుముందు పాస్బుక్ పాస్బుక్ లో ప్రింట్అవుట్ తీసి ఇచ్చేవాళ్ళు కదా, ఇమీడియట్ గా అమలు.
గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయటం మూడో స్తంభం. ఇక నాలుగోది సుపరిపాలనా సూచిక పారదర్శక కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూదార్ ప్రతి కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని
మిస్ కాకుండా ఉంటాం ఇందులో చట్టంలో ఉన్నవి. తర్వాత ఇప్పుడు మేము వచ్చింది మీకు జస్ట్ అవగాహన కల్పించడం కోసమే. తర్వాత ప్రతి తహసీల్దార్కి తహసీల్దార్ ర్యాంక్ వాళ్ళు ప్రతి వాళ్ళు అదే మీ దగ్గర గ్రామ సభలు పెడతారు. మీకు షెడ్యూల్ ఇస్తాం. షెడ్యూల్ ప్రకారం ప్రతి విలేజ్ కి ఇప్పుడు మనం అవగాహన సదస్సు ఒక మండల కేంద్రంలోనే పెడుతున్నాం. మండల కేంద్రంలో కాకుండా మీ మండలంలో ప్రతి విలేజ్ కి ఒక షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం తహసీల్దార్ గారు తహసీల్దార్ ర్యాంక్ ర్యాంక్ స్థాయి వాళ్ళు మీ దగ్గర రావడం జరుగుతుంది. వచ్చి మీ దగ్గర ఉన్న అప్లికేషన్లన్నీ కూడా తీసుకుంటారు. మీకు ఏమైనా సవరణలు చేయాల్సి ఉంటే వరకు, మీకు హక్కులు ఏమైనా రికార్డు కాకుండా వస్తే, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ దరఖాస్తు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ చట్టం వచ్చిన ఒక సంవత్సరం లోపల మీరు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అవి దరఖాస్తు చేసుకున్నట్లయితే అవన్నీ తీసుకొని అవి పరిష్కరించడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ వేరే ఉంటుంది. ఇప్పటి వరకు ఈ చట్టం యొక్క చట్టం మీద మీకు అవగాహన కల్పించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణతో బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని.
అరే ఇదంతా క్యాన్సల్ చేస్తా.